కూరగాయల రేట్లు మండిపోతున్నాయి. కొద్ది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతో అయితే కూరగాయల దిగుబడి తగ్గడంతో అయితే రేట్లు పెరుగుతున్నాయని వ్యాపారులు చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, టమాటా ధర అయితే కొద్ది రోజుల క్రితం తగ్గినట్లే తగ్గి ఇప్పుడు భారీగా అయితే పెరిగింది. ప్రెసెంట్ అయితే కిలో టమాటా 50 నుంచి 60 రూపాయలు అయితే పలుకుతుంది. అలాగే మిగతా కూరగాయలు కూడా ఇవి కూడా 50 రూపాయలు తక్కువ లేదని చెప్పేసి అయితే వ్యాపారులు చెప్తున్నారు. సో ఇలాంటి సమయంలో మధ్యతరగతి ప్రజలు అయితే కూరగాయలు కొనుగోలు చేయడానికి అయితే భయపడుతున్నారు. ఇక మనం ఎక్కువ యూజ్ చేసే ఉల్లిపాయ ధర కూడా భారీగానే ఉంది. కిలో ఉల్లి 50 రూపాయల నుంచి 60 రూపాయలు పలుకుతున్నట్లయితే వ్యాపారులు చెప్తున్నారు. ఇంకా రీటైల్లో అయితే 70 నుంచి 80 కూడా పలుకుతుంది. సో ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం ఇప్పుడు భరత్ నగర్ మార్కెట్లో అయితే ఉన్నాం. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ కూరగాయల మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ ప్రతిదీ కూడా కాస్ట్ ఎక్కువనే ఉంటాయి, కూరగాయల రేట్లు ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఒక పచ్చిమిర్చి తప్పించి మిగతా అన్ని కూడా కేజీ 50 రూపాయలు పలుకుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ ప్రజలు ఏమంటున్నారంటే ఇంత రేట్లు ఉంటే కొనలేమా అయితే ప్రజలు చెప్తున్నారు. అయితే వర్షాల వల్లే దిగుబడి తగ్గి రేట్లు పెరిగినాయని చెప్పేసి అయితే వ్యాపారులు కావచ్చు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం కర్నూలు మార్కెట్లో కిలో టమాటా 5 నుంచి 10 రూపాయలు పలికిన నేపథ్యంలో ఇప్పుడైతే ధర భారీగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. కిలో 60 రూపాయల వరకు కూడా టమాటాని అయితే విక్రయిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఇక మిగతా బీరకాయ కూడా కేజీ 60 వరకు అయితే ఉంది. అలాగే గోరుచిక్కుడు గోకరకాయ అంటాం, సో ఇది కూడా 60 రూపాయలే ఉంది. ఇక ఇది మనం చూసుకుంటే బాటిల్ గార్డ్ అంటే సోరకాయ కూడా ఒక్కటి 30 నుంచి 40 రూపాయల వరకు అయితే పలుకుతున్నట్లయితే చెప్తున్నారు. ఇక బిటర్ గార్డ్ అంటే మన కాకరకాయ ఇది కూడా కేజీ 50 రూపాయలు కూడా ఉన్నట్లయితే చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో కూరగాయల రేట్లు భారీగా పెరిగాయి. సో ఇప్పుడు ఇంత భారీగా పెరిగిన కూరగాయలు కొనడం అసాధ్యం అని చెప్పేసి సమాలు చెప్తున్నారు. ఒక్కొక్కరు కేజీ తీసుకెళ్లేది అయితే హాఫ్ కేజీ అలాగే పావు కేజీతో సరిపెట్టుకుంటున్నారు. సో ఇక్కడ మనతో పాటు వ్యాపారస్తుడు అయితే ఉన్నారు. ఎట్లా ఉంది బిజినెస్ అడిగి తెలుసు. బ్రదర్, ఎట్లా టమాటా ఎట్లా కేజీ?
చెప్పండి బ్రదర్. 60 రూపాయలు కిలో ఉంది.
60. బీరకాయ, బెండకాయ 40, పచ్చిమిర్చి 40, గోకరకాయ.
బీరకాయ 60, బెండకాయ 40 రూపాయలు, పచ్చిమిర్చి 40 రూపాయలు, గోకరకాయ 60 అండి.
ఎట్లా ఉంది బిజినెస్ అంటే ఏమంటారు కస్టమర్లు? ఓకేనా?
రేట్లు ఎక్కువ పెరిగినాయి అంటున్నారు కొనడానికి, వర్షాల వల్ల.
ఎందుకు పెరిగాయి అనుకుంటున్నారు మీరు రేట్లు? మీరు ఎక్కడి నుంచి వస్తే మీకు ఎక్కువ స్టాక్?
ఇక్కడే కాలనీలో
ఇక్కడ స్టాక్ అంటే హోల్సేల్ అంటే మీకు రైతులు తీసుకొస్తే మీరు కొంటారు అనమాట.
స్టాక్ ఇక్కడే ఉంటుంది హోల్సేల్. రైతులు ఏముండరు, మధ్యాహ్న ఉంటారు వేరే వాళ్ళు, బ్రోకర్స్ ఉంటారు వాళ్ళే.
బ్రోకర్స్ ఉంటారు. జనరల్గా అయితే బోయినపల్లి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే శంషాబాద్ వెళ్ళి, మీరైతే ఇక్కడికే వస్తాయా?
ఇక్కడికే వస్తాయి.
సో ఈ రేట్లు ఎక్కువ ఎప్పటిదాకా ఉంటాయి మీకు అంచనా ప్రకారం?
తెలియదండి.
చూసారు కదా, అయితే అంటే ఎక్కువ స్టాక్ రాకపోవడం వల్ల, కూరగాయలు ఎక్కువ రాకపోవడం వల్ల అయితే కూరగాయల రేట్లు పెరిగినాయి అయితే వ్యాపారస్తులు చెప్తున్నారు. అయితే ఒక 1-2 మంత్స్ ఈ సిచ్యువేషన్ ఉంటుందని, తర్వాత మళ్ళీ ఆ కొత్త పంట చేతిలోకి వచ్చినట్లయితే ఆ టమాటా ధర కావచ్చు, మిగతా కూరగాయలు కావచ్చు తగ్గుతాయని చెప్పేసి చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.